హోళి సంధర్బాన మట్టి స్నానము హనుమాన్ యోగా సెంటర్ నుంచి చేస్తున్నాము. ఇది అలర్జీ కోసం చాలా మంచి చేస్తుంది. కురుపులు కానీ ఏమన్నా స్కిన్ డిసీజ్ కానీ ఉన్నా కానీ అవన్నీ పోతాయి. దీన్నే ఒక రెండు మూడు నెలలకు ఒకసారి ఆచరిస్తే చాలా బాగుంటుంది. ఇంకా అది ఆచరించాలని కోరుకుంటున్నాను. ఇది చాలా మంచిది. దీంట్లో అన్నీ మలమూలికలు కలుస్తుంటాయి. ఎన్నో మూడు రకాల మన్ను మన్ను కలుస్తుంది, ఆరోగ్య ఔషధాలు కలుస్తాయి దీంట్లో. ఇవన్నీ పూసుకుంటే కదా శరీరము శుద్ధిగా ఉంటుంది, నున్నగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
జై శ్రీరామ్.
శ్రీరామ్. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జై హనుమాన్ యోగా కేంద్రం నుండి ప్రతి పౌర్ణమి రోజు, హోలీ పండుగ రోజు, హోలీ పర్వదినం రోజు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాము. మరి సుమారు యోగా సభ్యులము యాభై వరకు మరి ఇటువంటి కార్యక్రమంలో మరి మట్టి స్నానంతో మరి మట్టి శరీరం మొత్తం మట్టి పూసుకొని పుట్టమట్టి, రాగడి మట్టి, మరి ముల్తాన్ మట్టి, మరి వేప పొడి, ఆవు మూత్రము, ఆవు పేడ, ఇవంటి ఇటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా కలిపి ఏకం చేసి మరి పేస్ట్ లాగా రాసుకొని మరి శరీరం మొత్తం పూసుకోవడం జరుగుతుంది. మరి స్వేదరంధ్రాలు అనేటి సూర్యకిరణాలకు శరీరంపై పడి స్వేదరంధ్రాలు తెలుసుకొని మరి ఎటువంటి చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇటువంటి యొక్క ఔషధాలు సుమారు నూట ఎనిమిది ఔషధాలు దీంట్లో కలపడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము హోలీ పర్వదినం రోజు జరుపుతుంటాము. ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఐక్యంగా ఈ కార్యక్రమం చేపడుతూ హోలీ పర్వదినం రోజు సంబరంగా జరుపుకుంటాము. ఇక్కడ చిన్నమల్లారెడ్డిలో శ్రీ కృష్ణమూర్తి శెట్టి గారు, మోట్కూరు కృష్ణమూర్తి శెట్టి గారి రైస్ మిల్లు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. వారు చేయూతనిచ్చి ఇక్కడ ఈ కార్యక్రమానికి సహకరిస్తూ అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తూ మరి ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నారు. వారి కూడా మరి హనుమాన్ యోగా సెంటర్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
జై శ్రీరామ్.
जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। आज की आनंद के, आज की आनंद के, होली रे होली, होली रे होली, जय बोलो हनुमान, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, जय श्री राम, जय శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి ప్రతి సంవత్సరము కామదహనం రోజు జై హనుమాన్ యోగా కేంద్రం ఆధ్వర్యంలో మరి హోలీ పండగ జరుపుకోవడము, అలాగే మట్టి స్నానం మరి అద్భుతంగా ప్రతి సంవత్సరము మట్టి స్నానం చేస్తాము. దానికి మన కృష్ణమూర్తి సేటు గారు వారి రైస్ మిల్లో మనకు అవకాశం కల్పించడం ఎంతో అదృష్టకరము. ఎందుకంటే మరి అన్ని విధాల సౌకర్యాలు సమకూర్చి ఇక్కడ మరి మట్టి పూసుకొని మరి స్నానాలు చేసి అన్ని సౌకర్యాలు కలిగించినటువంటి మరి కృష్ణమూర్తి సేటు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జై హనుమాన్ యోగా కేంద్రం అన్న జై హనుమాన్ యోగా కేంద్రం తరఫున మరి చిన్న సత్కారము, అలాగే మరి వారు కూడా అన్నప్రసాదాన్ని కూడా మనకు అందిస్తున్నాడు. మరి వారికి భగవంతుడు ఎల్లవేళలా సుఖము, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా కలిగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ చిన్న సత్కారం జై హనుమాన్ యోగా కేంద్రం నుండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోష్ గారు, మోటుకూరి సంతోష్ గారు, అమర్ సంతోష్ ఇద్దరండి.
ఇద్దరికి మామ. అరే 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 ఉండగా సైడ్ ఉంది.
మరి ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా మరి ఇక్కడ గుడిలో పూజా కార్యక్రమం మొదలుకొని మరి ఇప్పటి వరకు అన్ని విధాల మాకు సహకరించినటువంటి వీరికి, వీరి కుటుంబానికి మరి ఎల్లవెల్ల సుఖ సంతోషాలు కలుగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ మరి అలాగే ఈరోజు రాత్రికి మనం చేపట్టినటువంటి చావా సినిమాకు వెళ్ళడానికి అందరూ కూడా కనీసం ముప్పై పేర్లు వచ్చాయి. మరి ఎవరైనా ఫస్ట్ షో ప్రియా డీలక్స్లో ఆరు గంటలకు ఈరోజు.
ఆ.